ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. హరి ఓం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్త్వస్తి న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సక్తుమివతితమునా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషా లక్ష్మీర్నిహతాధివాచి. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మీనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరపబోతున్నాడు. అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు 15వ తేదీ నుండి అంటే సెప్టెంబర్ 15వ తేదీ నుండి సెప్టెంబరు 25వ తేదీ వరకు కూడా మఖా నక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో, కేతువు శుక్ర నక్షత్రంలో, అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు. అంటే భక్తి పారవస్యాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా, ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు. మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి, సుఖమయకారకుడైనటువంటి, ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహమైనటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి, కారకుడైనటువంటి, సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురు కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశుల వారికి వైవిధ్యకరము, కొన్ని రాశుల వారికి అనుకూలత్వము. అసలు ఈ శుక్రకేతువులు, శుక్రుడనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని, దాంపత్య సుఖానికి కారకుడు. ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము. మరి ఈ శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క 10 రోజులు 25 నుంచి సెప్టెంబరు 15 నుంచి 25 వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు, వారు ఆచరించేటటువంటి విధి విధానాలు, వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము, అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము, కొన్ని కారణాల వల్ల, అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళైతే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు, సంతాన హీనత వలన కావచ్చు, అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము, అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారకుడు. కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనకి దసరా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండటం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల యందు కొంత ఆసక్తి తగ్గుతుంది, ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు, అవసరం లేనటువంటి కొన్ని దుర్వ్యసనాలు, అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 6వ తేదీ వరకు కూడా చాలా మంది అనుభవించే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శుక్రకేతువుల దోష పరిహారార్థమై గణపతి ఆరాధన చెయ్యటము, గణపతి అష్టోత్తర పూజ, లక్ష్మీ గణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి హోమము, అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి. కాబట్టి అష్టలక్ష్మి స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి, ధన రాబడి పెరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ 11 రోజులు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము, శుక్రగ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది. రవిచంద్రులే కాకుండా అన్ని గ్రహాలకి గ్రహణ దోషం ఉంటుంది. అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకున్నటువంటి సర్పసూక్తాలలో ఎన్నో నవవిధ రుణాలకి సంబంధించి, శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు, స్త్రీ రుణాలు, అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ 9వ తారీఖు, ఈ 6వ తారీఖు వరకు కూడా. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చెయ్యండి, అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి, అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి. గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చండీ పరదేవత దుర్గాదేవి అనుగ్రహము, అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి. మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పుల వలన ఇప్పుడు అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము, కేతుగ్రహము, రాహుగ్రహ వీక్షణ ఈ మూడింటి యొక్క స్థితి అంత యోగకరము కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు, లేకపోతే అందరికీ కావచ్చు, కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని, కేతుగ్రహ జపాన్ని, రాహుగ్రహ జపాన్ని లేదా సర్పసూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు, చండీ హోమాలను కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వల్ల కలుగుతోంది. కాబట్టి శుక్రగ్రహ, కేతుగ్రహ, రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి, దుర్గాదేవి, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు, ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాల్ని చక్కగా నిత్యం పఠిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి. ముఖ్యంగా మనకి ఈ యొక్క 25 రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి సెప్టెంబరు 15వ తేదీ నుండి మరి అక్టోబర్ 6వ తేదీ వరకు కూడా శుక్ర భగవానుడు వారి యొక్క జన్మరాశ్యాధిపతి అయి షష్ఠాధిపతి అయి నాలుగో స్థానంలో సింహరాశిలో శత్రుక్షేత్రంలో కేతువుతో కలిసి ఉండటం అనేటటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సూచిస్తాయి. ఎందుకంటే గోచార సిస్టమ్ ప్రకారం, గోచార రూల్స్ ప్రకారం చూస్తే చతుర్థంలో ఉన్నటువంటి శుక్రుడు అత్యంత యోగాలని ప్రసాదిస్తాడు. అంటే ఒక గృహయోగము, భూలాభ యోగము, లేదా గవర్నమెంట్కి సంబంధించినటువంటి విద్యాలయాలలో ప్రవేశము, మీరు ఏదైనా ఉద్యోగాలకి సంబంధించి గవర్నమెంట్ ఉద్యోగాలకి సంబంధించి ఏదైనా ఎగ్జామ్స్ రాసి ఉన్నట్లయితే వాటికి సంబంధించి కూడా మీకు విజయ లాభం ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే గృహంలో విశేషమైనటువంటి సౌకర్యకరమైనటువంటి ఎన్నో వస్తువులని కొనగలిగేటటువంటి సామర్థ్యము, ధనము రాబడి కలుగుతుంది. ఉద్యోగరీత్యా కూడా గుర్తింపు ఉంటుంది. ఆ బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, మాతృ సంబంధిత విషయాలలో ఆనందకరమైనటువంటి ఉత్సాహకరమైనటువంటి ఎన్నో విషయాల యందు ఈ శుక్రుడు మీకు రాణింపునిస్తాడు అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు తలంచిన తలంపునే ఏ విషయంలోనైనా సరే అడుగు ముందుకు వేయటము, మీకు సౌకర్యవంతమైనటువంటి ఎన్నో యోగాలని కొని పొందటం అనేటటువంటిది కూడా జరుగుతుంది. విద్య, విందు విశేషాలలో ముఖ్యంగా విద్యా ప్రావీణ్యతకి సంబంధించి మేధో సంబంధితమైనటువంటి విషయాల యందు మీకు ఆసక్తి పెరుగుతుంది. అట్లాగే ఆ విద్యాలయాలను మీకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా కీర్తి ప్రతిష్ట కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఆ ఆకర్షణ శక్తి వలన మీరు మాట్లాడేటటువంటి వైవిధ్యకరమైనటువంటి వైఖరి వలన ఎంతో లాభకరమైనటువంటి వ్యాపార వృద్ధి సిద్ధి కలుగుతాయి. అయితే ఈ యొక్క శుక్రుడు మనకి కేతువుతో కలిసి ఉండడం ద్వారా వీటిల్లో కొన్ని మార్పులు చేరి ఈ యోగాలలో కొన్ని అవయోగాలు కూడా స్పృశించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి వారి యొక్క జిజ్ఞాస యందు కొంత లోపత్వం కలిగి విద్యలో కొంత వెనకబడటం, అట్లాగే విద్యార్థులు కొంత వాళ్ళ యొక్క ఆలోచన ప్రతికూలంగా ఉండి వేరే దారిలోకి వెళ్ళటము, అట్లాగే వాహనాలకి సంబంధించినటువంటి బిజినెస్లు ఎవరైనా చేస్తూ ఉంటే వారికి సౌకర్యం తగ్గడం, అంటే బిజినెస్ సరిగ్గా లేదనో లేకపోతే వచ్చేవాళ్ళు తిరిగి వెళ్ళిపోవటమో, అది ఆ బంగారం షాపు వాళ్ళు కావచ్చు, గృహాలు అమ్మేటటువంటి రియల్ ఎస్టేటర్స్ కావచ్చు, అంటే స్థలాలు వాటికి సంబంధించిన వాళ్ళు, అట్లాగే సుగంధ ద్రవ్యాలకి సంబంధించి ఎన్నో వారికి గవర్నమెంట్ తరపున టారిఫ్స్ పడే అవకాశం కూడా ఉంటుంది. వారి వ్యాపారంలో కొంత అశ్రద్ధ వలన కూడా వీరు కొంత ధన నష్టాన్ని కట్టే అవకాశం ఉంటుంది, కోల్పోయే ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి ఉన్నటువంటి ఆరోగ్యపరంగా ఏదైనా అంటే తల్లికి కానీ వీరికి కానీ ఏదైనా కొంత సెల్ఫ్ ఎనర్జీస్ తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ సౌందర్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే అసౌకర్యంగా భావించి కొన్ని విందు వినోదాలు కూడా మీరు వెళ్ళలేని పరిస్థితి కలుగుతుంది. విద్యార్థుల యొక్క చదువు పట్ల జాగ్రత్త అవసరం. మీరు ముఖ్యంగా విద్యా గణపతి స్తోత్రాన్ని చదువుకోండి. అట్లాగే ఎవరైనా గర్భిణీ స్త్రీలు గనక ఉన్నట్లయితే గనక వారు కంపల్సరీ ఈ యొక్క సమయంలో మీరు లక్ష్మీ అష్టలక్ష్ముల్లో మరి విద్యాలక్ష్మికి సంబంధించినటువంటి లేదా సంతాన లక్ష్మికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని ఎక్కువగా చదువుతూ ఉండండి. ముఖ్యంగా విద్యార్థులైతే గనక విద్యాలక్ష్మి అమ్మవారి స్తోత్రాన్ని చదవండి, మీకు ఆ మేధస్సు పెరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా గృహపరంగా కానీ వాహనపరంగా కానీ మీరు చేసినటువంటి అప్పుల యొక్క బాధ్యత, బరువు బాధ్యతలు తగ్గే అవకాశం ఉన్నప్పటికీ కేతువు యొక్క యుతి, రాహు యొక్క వీక్షణల వలన మీకు వాటిలో కొంత ప్రతిబంధకాలు, ఆలస్యము కలిగి మీరు అనుకున్న విషయంలో కొంత వెనక్కి తగ్గే అవకాశము కలుగుతుంది. లేనిపోని అభాసుపాలయ్యే పరిస్థితులు కనిపిస్తాయి. కాబట్టి మీరు కూడా సాధ్యమైనంత వరకు ముఖ్యంగా వృషభ రాశి వారు ప్రయాణాల యందు ఆసక్తి తగ్గించండి. మీకు దగ్గరగా ఉన్నటువంటి ప్రయాణాలు చేసి దేవీ దేవతా దర్శనాలు చేసుకొని ఎక్కువగా ఈ యొక్క 25 రోజులు అమ్మవారి యొక్క నామస్మరణ, గణపతి అనుగ్రహాన్ని పొందటానికి ప్రయత్నం చేయండి. మీకంతా శుభము లాభము కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః. మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవటానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి. అట్లాగే వృషభ రాశి, తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే కాబట్టి ఈ నక్షత్రాల వారు, ఈ రాశుల వారు, అట్లాగే రాహువుకి సంబంధించి, కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా మఖా నక్షత్రము, అశ్విని నక్షత్రము, మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు, అలాగే ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, ఇవి రాహు నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ 11 రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి, సత్సంతాన వృద్ధికి, అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి, కుటుంబ సౌఖ్యానికి, ఆ వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి, ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి, ముఖ్యంగా ఆ పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము, అట్లాగే విశేషముగా ఈ 11 రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలితా అష్టోత్తరము, త్రిశతి, అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఎందుకంటే ఒక చండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు, విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి ఇళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ సామాన్యులు సైతము ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని, అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి నన్ను సంప్రదించండి. ఈ యొక్క అమావాస్య లోపులు ఎవరైతే గోత్రనామాలు ఇస్తారో వారందరివి కూడా చెప్పి 11 రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ, కుంకుమ, తిలక ప్రసాదము, కంకణ ప్రసాదము పంపించబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము, జన కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమః.